హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఈరోజు క్యాబినెట్ భేటీ జరగనుంది ఫ్రెండ్స్. దీంట్లో ఏమేమి చర్చిస్తారో, ఏ కొన్ని పథకాల గురించి అయితే చర్చించబోతున్నారో, అవి ఏమేమి పథకాలు దీంట్లో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఏపీలో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు అమలుకు సిద్ధమవుతుంది. ఈ మేరకు మంత్రివర్గం భేటీలో పలు అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు దావోస్ పర్యటన వేళ ఈ భేటీలో రాష్ట్రంలో పెట్టుబడులతో పాటుగా సంక్షేమ పథకాలపైన ప్రధానంగా చర్చించే అవకాశం కనిపిస్తుంది. అదే సమయంలో సచివాలయాల క్రమబద్ధీకరణ, రైతు భరోసా అమలు ముహూర్తంతో పాటుగా అన్న క్యాంటీన్లు, కల్లుగీత కార్మికుల మద్యం దుకాణాలపైన నిర్ణయం తీసుకోనున్నారు. తిరుపతి తొక్కిసలాట అంశం కూడా చర్చించే అవకాశం ఉంది. సచివాలయాలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈరోజు సచివాలయంలో ఏపీ మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ భేటీలో ప్రధానంగా రాష్ట్రంలో పెట్టుబడులు, భూ కేటాయింపులకు మంత్రివర్గం ఆమోద ముద్ర వేయనుంది. సచివాలయాల క్రమబద్ధీకరణపై ఇప్పటికే అధికారులు ప్రతిపాదన సిద్ధం చేశారు. జనాభా ప్రతిపాదన, సచివాలయ కొనసాగింపు, సిబ్బంది సర్దుబాటుపై నివేదిక అందించాలని చర్చించారు. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాలు పనిచేస్తున్న ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల మంది ఉద్యోగుల క్రమబద్ధీకరణకు మంత్రివర్గం ఆమోదం తెలిపే ఛాన్స్ అయితే ఉంది. వాలంటీర్ల అంశంపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోకపోవడంతో సచివాలయ అంశం చర్చ సమయంలో ఈ ప్రస్తావన వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే రైతు భరోసా సంబంధించి సంక్షేమ పథకాల అమలుపైన గత సమావేశంలోనే నిర్ణయం తీసుకోనున్నారు. ఫిబ్రవరిలో కేంద్రం పీఎం కిసాన్ నిధులు విడుదలకు నిర్ణయించింది. ఈ సమయంలోనే అన్నదాత సుఖీభవ నిధులు జమ చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆర్థిక వెసులుబాటు పరిగణలోకి తీసుకొని నేటి క్యాబినెట్లో సమావేశంలో ఈ పథకం కింద రైతుల ఖాతాలో నిధులు జమపై ముఖ్యమంత్రి స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పటికే అమలు చేస్తున్న అన్న క్యాంటీన్లు ఇక నుంచి గ్రామీణ ప్రాంతాల్లోనూ అందుబాటులోకి తేవాలని డిసైడ్ అయ్యారు. ఈ నిర్ణయానికి నేటి క్యాబినెట్ సమావేశంలో ఆమోదముద్ర వేయనున్నారు. మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఉగాది నుంచి ప్రారంభించాలని ఆలోచన చేస్తున్న ప్రభుత్వం నేడు తుది నిర్ణయం అయితే తీసుకోనుంది. అలాగే తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనపై మంత్రి మంత్రిలో ఈరోజు సమీక్ష చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. వీటితో పాటుగా ముఖ్యమంత్రి దావోస్ పర్యటన వేళ అక్కడ ఇప్పటికే ఖరారైన భేటీలు, కలిసే ముఖ్యమంత్రుల గురించి చర్చించే అవకాశం ఉంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏడు నెలలు పూర్తి కావడంతో మంత్రుల పనితీరు గురించి ముఖ్యమంత్రి నివేదిక సిద్ధం చేశారు. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు క్యాబినెట్ భేటీలో ఈ అంశాలు అయితే చర్చించే అవకాశం ఉంది. ఆర్టీసీకి సంబంధించి, అలాగే అన్నదాతలకు సంబంధించి, పీఎం కిసాన్ సంబంధించి, అలాగే ఇక ప్రభుత్వం చూసుకున్నట్లయితే సో ఈ ఉదా ఉగాది నుంచి అయితే మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో తండ్రి ఇవి అమలు చేయాలని చెప్పి అయితే చూస్తుంది. సో ఏమేమి చర్చిస్తారో ఈ క్యాబినెట్లో మనమందరం వేచి చూద్దాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి.